గురుగారు, చిన్నప్పటి నుంచే పిల్లలకి కోపం, చిరాకు అనేటువంటివి వాళ్ళకి వస్తుంటాయి. మరి అలాంటివి రాకుండా ఉండాలంటే పిల్లల పేరెంట్స్కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
అసలు వాళ్ళే కదమ్మా. ఇప్పుడు వాళ్ళ అమ్మ పొద్దున్నే లేచి దీపం పెట్టింది అనుకోండి, పిల్లలకి అబ్జర్వ్ చేస్తారు. పిల్లలు ఏం చేస్తారు నాన్న చూస్తుంటారు.
తల్లిదండ్రులు చూసి నేర్చుకుంటారు.
వాళ్ళు ఉపన్యాసాలు ఇస్తే పిల్లలు మారరు. అమ్మా నాన్న ఏం చేస్తున్నారో చూసి మారుతారు. వాళ్ళ అమ్మ పొద్దున్న 7:30కో 8ంటికో లేచి చక్కగా రాత్రి వేసుకున్నటువంటి ఏకవస్త్రంతోనే వంట అది చేస్తే వెలిగిందే, వెలిగితే నువ్వు గ్రేట్. ఇంక స్నానం అనే కాన్సెప్ట్ లేకుండా చక్కగా 11ంటికి ఎప్పుడో టిఫిన్ చేసి, చక్కగా 3ంటికి భోజనం చేసి, డైరెక్ట్గా సాయంత్రం 5ంటికే స్నానం చేసి, అసలు దేవుడు దీపారాధన ఇలాంటి కార్యక్రమాలు ఏం చేయకుండా చక్కగా సీరియల్, అమ్మాయి కాపురం గాలిగోపురం, విస్తరాకులు మొగలు రేకులు ఇలాంటివి చూస్తూ అలా గడిపేస్తే పిల్లలు ఏం నేర్చుకుంటారు?
అవే నేర్చుకుంటారు.
దీనికి తెలుగులో సామెత తెలుసా? ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? ఇప్పుడు మా అమ్మ చనిపోయేటప్పుడు నేను మా అమ్మకి అవన్నీ గుర్తు చేస్తూ ఆ బెడ్ మీద ఉన్నప్పుడు, అమ్మ నువ్వు ఈ పాట పాడేవు కదా అన్నాను. అంటే ఇంకా అప్పుడు మాట ఇంకా ఊ అనేది ఏమిటది ఆ పాట? నేను మా అమ్మ పక్కన కూర్చుని వినలేదు. ఇంట్లో 5-6 గుమ్మాలుండే అలా పరుగులు పెడుతూ ఆడుకునేవాళ్ళం. కానీ మా అమ్మ కూర్చుని పాడేది దేవుడి గదిలో. ఆ పాట ఏంటి? జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీదేవి. ఇదేదో సినిమాలో అమ్మవారికి సుశీల ఎవరో పాడారట. నేను ఇదేదో ఇంటర్వ్యూలో చెప్తే ఎవరో ఒక పుణ్యాత్మురాలు అది నాకు ఆ పాట మొత్తం పెట్టారు. ఎక్కడో ఉంది సెల్లో.
ఓకే.
విషయం ఏంటి, మా అమ్మ అప్పుడు పాడబట్టేనా, నా చెవిలో పాడబట్టేనా, నాకు అది గుర్తుంది. కాబట్టి అమ్మా నాన్న first teachers, best teachers.
Okay.
వాళ్ళు బొట్టెట్టుకుంటే వీళ్ళు బొట్టెట్టుకుంటారు, వాళ్ళు దండం పెడితే వీళ్ళు దండం పెడతారు, అంతేనా? కాబట్టి there is no bad childrens, there is only bad parents who spoil the good childrens.
So పేరెంట్స్కి ఇచ్చే సజెషన్ ఇదే అంటారు. మిమ్మల్ని చూసి.
మీరు బాగుండండి, అంతే ఉంది. మీరు బొట్టు పెట్టుకోండి, పిల్లలు మిమ్మల్ని చూసి బొట్టు పెట్టుకుంటారు. మీ డ్రెస్ సెన్స్, మీ ఫుడ్ సెన్స్, me good sense, you get good sense.
VP గారు ఒకటి సవాల్లాగా ఇంకొకటి వేశారు. అంటే దేవుడు నా ద్వారా radha manohar దాస్ని హెచ్చరిస్తున్నట్టుగా ఆయన హెచ్చరికపై మీ స్పందన ఏంటి?
ఏమంటారు? కొంచెం క్లియర్గా చెప్తారా?
కామెడీ పీసు సిలువుపై యేసు, మాకెందుకు అది ఆల్రెడీ లాసు.
ఓకే.
ఇప్పుడు నెట్లో నీకు చూపిస్తాను, ఈ రోజు జోక్స్ వినలేకపోతున్నాను నాన్న, చిరాకు ఉంది. ఏమంటే ఇదిగో నీ ముందు చూపిస్తాను. నువ్వు ఎప్పుడైనా మెడిసిన్ వేసుకునేటప్పుడు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అనుకో, వేసుకుంటావా?
లేదండి.
ఎందుకు వేసుకో?
ఏమో మళ్ళీ ఏమవుతుందో అని చెప్పి.
అంతే కదా నాన్న?
అంతే.
అంతేనా? సేమ్ అలాగా
ఆల్రెడీ హెల్త్ పాడైపోయినందుకు, ఏదో ప్రాబ్లం వచ్చినందుకు టాబ్లెట్ వేసుకుంటాము. అది ఎక్స్పైర్ అయ్యాక మళ్ళీ వేసుకుంటే ఇంకెక్కడ?
ఆ ఎక్స్పైర్డ్ అయినటువంటి మెడిసిన్ వేసుకుంటే నువ్వు ఎక్స్పైర్ అయిపోతావు, అంతే కదా నాన్న?
ఎగ్జాక్ట్లీ.
అవునా?
అవును గురు.
అలా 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 నెట్లోకి వెళ్ళి కొట్టు, నెట్లోకి వెళ్ళి కొడితే
ఎక్స్పైర్ అయిన వీపీ గారి గురించి వస్తుంది.
చూడు ఇంత పెద్ద పెద్ద చర్చిలు అమ్మేస్తున్నారు, ఎవరు రావట్లే. డబ్బులుంటే నేను కూడా కొందును, కానీ మన దగ్గర డబ్బులు లేవనుకో. పెద్ద పెద్ద చర్చిలు.
డబ్బులుంటే చర్చ్ కొనేస్తారా గురుగారు?
అవును, భజన చేసుకోవచ్చు కదా. నేను జోక్ కాదు తల్లి.
ఓకే ఓకే, అర్థమైంది.
ఇగో చూడు నాన్న, నాన్న ఇవన్నీ అమ్మేస్తున్నారు, ఎవరు రావట్లే. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న కథ చెప్పి నేను ముగిస్తాను, అంటే నీకు అర్థం చేసుకుంటాను. ఎవరో వంకాయలు తెచ్చి ఇచ్చారు, ఎవరికి? శ్రీకృష్ణదేవరాయల వారికి. వంటవాడు వంట చేశాడు, చాలా బాగుంది. అప్పుడే తెనాలి రామకృష్ణ గారు వచ్చారు, చాలా బాగుందయ్యా అన్నారు. నువ్వు తిను అన్నారు. సంతోషం మహారాజా అని మరి కవి కదా, వెంటనే పద్యం పాడాడు. వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భార్యయున్ పరమశివుని వంటి దైవము గలడే అని పద్యం పాడేశాడు. శభాష్ రామకృష్ణ అన్నారు. మర్నాడు కూడా వంకాయ కూర, ఆ మర్నాడు వంకాయ కూర, ఆ మర్నాడు వంకాయ కూర. వారం రోజులు వంకాయ కూర తింటే ఏమవుద్దమ్మా?
ఇచ్చింగ్ వచ్చేస్తుంది.
దురదలు వచ్చేస్తున్నాయి. దురదలు వచ్చేస్తుంటే ఈ రామకృష్ణ గారు వచ్చారు. ఈ దురదలు వచ్చేస్తున్నాయంటే ఈ దరిద్రం అండి, ఈ వంకాయ చూడడానికి ఎలా ఉంటుంది, పైన ముళ్ళు ఉంటాయి, చాలా వరస్ట్ అండి ఇది అన్నాడు. అసలు నువ్వేం మనిషివా, మన పద్యాలు పాడు, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాను అన్నారు. అంటే రామకృష్ణ గారు అన్నారు, సార్ నాకు వంకాయలు టెంకాయలు ముఖ్యం కాదు, రాజుగారు ముఖ్యం. ఇది కాన్షియస్నెస్. అర్థమైందా?